ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో, అదే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ లేని వాళ్ళకి, ప్రెగ్నెన్సీ వద్దు అనుకునే వాళ్ళకి ఆ టెస్ట్ పాజిటివ్ వస్తే అంతే టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో కరెక్ట్ కాంట్రసెప్షన్ అనేది ఆప్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. హలో అండి, నేను doctor Anusha, consultant obstetrician and gynaecologist. ఈ వీడియోలో the easiest and cheapest contraception గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాండోమ్ ఇది చాలా ఈజీగా అందరికీ యాక్సెసిబుల్లో ఉంటుంది, చాలా చీపెస్ట్, కాస్ట్ కూడా చాలా తక్కువ. అలానే ఇది యూస్ చేయడం కూడా చాలా ఈజీ. ఇది వాడినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వరకు తక్కువగానే ఉంటాయి. అండ్ ఈ కాండోమ్స్తో మేజర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇది వాడినప్పుడు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటే పార్ట్నర్ నుంచి పార్ట్నర్కి వచ్చే ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుతాయి. సో ఇది ఆప్ట్ చేసుకునే వాళ్ళకి the major advantage అనేది ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్షన్. అలానే అన్నిటికీ అడ్వాంటేజెస్ ఉన్నప్పుడు disadvantages కూడా ఉంటాయి. ఈ కాండోమ్స్ అనేవి సరిగా వాడనప్పుడు ఫెయిల్యూర్ రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది. అలానే కొన్ని కొన్నిసార్లు స్లిప్ అవ్వడము, బ్రేక్ అవ్వడం కూడా కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది లేటెక్స్తో తయారైన కాండోమ్స్ వాడినప్పుడు ఎలర్జిక్ రియాక్షన్స్ కూడా చూస్తూ ఉంటాము. కొంతమంది మేల్ పార్ట్నర్స్ కాండోమ్స్ వాడినప్పుడు సెక్షువల్ ప్లెజర్ అనేది ఫీల్ అవ్వట్లేదు అని కంప్లైంట్ చేస్తారు. సో ఈ కాండోమ్స్ ఆప్ట్ చేసుకునే వాళ్ళు టెంపరీ ప్రొటెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు ఆప్ట్ చేసుకోండి. అంతేకాకుండా మేల్ మోటివేషన్ అనేది కాండోమ్స్కి చాలా ఇంపార్టెంట్. అలానే ఇది కరెక్ట్ మెథడ్లో అప్లై చేసుకోవడము, కరెక్ట్ మెథడ్లో యూస్ చేయడం అనేది కూడా చాలా important. In case sexually transmitted diseases వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్న వాళ్ళు కాండోమ్స్ వాడడం చాలా ఇంపార్టెంట్. Thank you.